Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే ఆనంది ఇచ్చిన ప్రజెంట్ బాగున్నా కూడా సునంద ఆదిత్య దాన్ని రిజెక్ట్ చేస్తారు. దాంతో ఆనంది బాధపడుతూ ఉంటుంది. ఇక చైతన్య శశికాంత్లు కూడా జీ సునంద పైన కోపంగా ఉంటారు. ప్రజెంటేషన్ పూర్తయిన తర్వాత ఆనంది ఒకచోట నిల్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే సునంద అక్కడికి వచ్చి, ఏంటి నీ ప్రజెంటేషన్ని రిజెక్ట్ చేశారని ఇక్కడ ఏడుస్తున్నావా అని అనగానే, చూడండి అత్తయ్య అని ఆనంది చెప్తూ ఉంటుంది. వద్దు, నేను నీకు అత్తయ్యని కాదు, సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ సునందాని, కాల్ మేడం అని చెప్పగానే, సారీ మేడం, చూడండి మేడం, ఎవరి ప్రజెంటేషన్ ఎలా ఉన్నా కంపెనీ డెవలప్మెంట్ కోసమే అందరం పనిచేస్తాము. ఏదైతేనే కంపెనీ లాభాల్లో నడవడం అందరికీ ముఖ్యం. నేను కంపెనీ లాభాల్లో ఉండాలని ఆలోచిస్తాను, కానీ నేను ఇచ్చిన ప్రజెంటేషన్ తోటే కంపెనీ డెవలప్ కావాలని ఎప్పుడూ అనుకోను అని అనగానే, ఎందుకలా పై పైన మాటలు మాట్లాడతావు? కొందరు అన్నీ తమకే తెలుసన్నట్టు తమ మాటే విన్ వినాలన్నట్టు తెలివిగా మాట్లాడతారు. వాళ్ళు అనుకున్నది చేయాల చేయాలనుకుంటారు, కానీ అది ఎప్పటికీ జరగనివ్వను, అది అందరికీ ప్రూవ్ చేస్తాను అని అంటూ ఉంటే, చూడండి మేడం, కొన్ని అబద్ధాలని నిజాలని నమ్మి అందరినీ అపార్థం చేసుకుంటున్నారు. ఏదో ఒకరోజు మంచికి మంచి రోజులు వస్తాయి, అప్పుడు ఎవరేంటో అర్థమవుతుంది అని అంటూ ఉంటే, మంచికి వస్తాయి కానీ నీకు కాదు కదా అని అనగానే, చూడండి మేడం, నేను సూర్యుల్లాంటి దాన్ని, ఇప్పుడు మేఘాలు కమ్మిపోయి ఉండొచ్చు, ఏదో ఒకరోజు ఆ మేఘాలు తొలగిపోతాయి, నేనేంటో అందరికీ మీతో సహా అర్థమవుతుంది అని ఆనంది అంటూ ఉంటే, మేఘాలు కమ్మడం కాదు, పూర్తిగా చీకటి అయిపోయింది, నీ బతుకు మొత్తం అలాగే చీకటి అయిపోతుంది అని అంటూ ఉంటే, చీకట్లో ఉదయించే సూర్యులా నేను ఎదురొస్తాను మేడం, చూస్తూ ఉండండి అని చెప్పి ఆనంది కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆనంది అలా మాట్లాడడం చూసి, దీనికి ఇంత జరిగిన పొగరు మాత్రం ఏ మాత్రం తగ్గలేదు అని అనుకుంటూ ఉంటుంది. మరో పక్క జీవన అలేఖ్య మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ అలేఖ్య జీవనతో, జీవన అన్నట్టు ఇందాక ప్రజెంటేషన్లో ఆనంది చాలా బాగా ప్రజెంట్ చేసింది, తను చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడింది, కానీ అందరూ ఎందుకు నీకే సపోర్ట్ చేశారు అని అంటూ ఉంటే, ఓసి పిచ్చి మొహమా, నాకు అందరూ ఎక్కడ సపోర్ట్ చేశారే, ఏ ఓమైనా మా అత్తయ్య ఆదిత్య తప్ప నన్ను నా మొగుడు కూడా సపోర్ట్ చేయలేదు అని అంటూ ఉంటే దేనికి జీవన అని అంటుంది. ఇంకా అర్థం కాలేదా, అత్తయ్య ఆదిత్య నా ప్రజెంటేషన్ని ఓకే చేసింది ఆనంది మీద ఉన్న కోపంతో. నిజానికి నాకంటే ఆనంది ప్రజెంటేషనే చాలా బాగుంది అని అంటూ ఉంటే ఈ కలేక్య చూస్తూ ఉంటుంది. అంటే అని అంటూ ఉంటే అదే నిజం, ఆనంది ఇచ్చిన ప్రజెంట్ బాగుందని మా అత్తగారికి బావగారికి కూడా తెలుసు, కానీ కావాలనే ఇలా చేస్తున్నారు అని అంటూ ఉంటే కార్జీవన ఇప్పుడు మరి కంపెనీకి ఏదైనా ప్రాబ్లం వస్తే మనకేంటి, వాళ్ళే ఓకే చేశారు కాబట్టి వాళ్ళే ఫేస్ చేయాలి. నువ్వు దీని గురించి ఎక్కువగా ఆలోచించకుండా ఆదిత్యని నీ వైపు ఎలా తిప్పుకోవాలో దాని గురించి ఆలోచించు అని చెప్తూ ఉంటుంది. ఇక రాత్రి కాగానే ఆదిత్య చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఆనంది ఇచ్చిన ప్రజెంటేషన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఆనంది చాలా బాగా ప్రజెంట్ చేసింది, కానీ తన మీద ఉన్న కోపంతో తన ఐడియాని నేను అమ్మ రిజెక్ట్ చేశాము. నేను ఓకే చేయాలన్నా మా అమ్మ బాధపడుతుందని మాట్లాడలేకపోయాను అని ఆదిత్య అంటూ ఉంటే అప్పుడే చైతన్య అక్కడికి వస్తాడు. ఏంటన్నయ్యా ఏం ఆలోచిస్తున్నావు? వదిన ఈరోజు కంపెనీలో ఇచ్చిన ప్రజెంటేషన్ గురించి ఆలోచిస్తున్నావా అని అనగానే, లేదురా నేనేమీ దాని గురించి ఆలోచించట్లేదు అని అంటాడు. ఎందుకన్నయ్యా ఎందుకు అబద్ధం చెప్తున్నావు? ఈరోజు ఆఫీస్లో వదిన చాలా బాగా ప్రజెంట్ చేసింది, తన ఐడియాస్ తను మాట్లాడే విధానం అంతా బాగుంది. అయినా వదిన మీద కోపంతో నువ్వు మామ్ ఇద్దరు వదిన ప్రజెంటేషన్ని రిజెక్ట్ చేశారు. ఏమాత్రం కూడా బిజినెస్ నాలెడ్జ్ లేని ఆ జీవన ప్రజెంటేషన్ని ఓకే చేశారు. ఏంటన్నయ్యా వదిన మీద ఉన్న కోపంతో కంపెనీని డీలా పడేలా చేస్తారా? నువ్వు మామ్ చేసింది నాకేం నచ్చలేదు అని అనగానే, రే ఏది మంచో ఏది చెడో నువ్వు నాకు మామ్కి నేర్పిస్తున్నావా? మాకు బాగా తెలుసు ఏం చేయాలో అని అంటూ ఉంటే, అన్నయ్య నాకు తెలుసు అన్నయ్య, నీ మనసు కూడా తెలుసు. ఈరోజు వదిన ఇచ్చిన ప్రజెంటేషన్ ఎంత గ్రాండ్గా ఉందో, కానీ వదిన మీరు రిజెక్ట్ చేసినందుకు దీనికి అంతకంత ఫలితం అనుభవిస్తారన్నయ్య, చూస్తూ ఉండండి అని చైతన్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక నెక్స్ట్ డే కాగానే సునంద జీవన ఇచ్చిన ప్లాన్తోనే బిజినెస్ చేయాలని అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. ఇక అదంతా చూసి ఆనందికి ఏమీ నచ్చదు. ఇక సునంద స్టాఫ్ అందరినీ పిలిచి, ఈరోజు మన జీవన మేడం ఇచ్చిన ఐడియాతోనే మనం బిజినెస్ చేయబోతున్నాం, కొత్త కొత్త కాస్ట్యూమ్స్ ఫ్యాషన్స్ అన్నీ కూడా రెడీ చేయించబోతున్నావు. ఇదంతా సక్సెస్ కావాలని మనసారా కోరుకుంటున్నాం అని సునంద అంటూ ఉంటే ఇక జీవన అయితే చాలా మురిసిపోతూ ఉంటుంది. Thanks అత్తయ్య, thank you so much. ఇన్నాళ్ళకి నాలో ఉన్న ప్రతిభని గుర్తించారు. ఎప్పుడు నేను బిజినెస్కి సంబంధించి ఏ ఐడియా ఇచ్చినా కూడా మీరు రిజెక్ట్ చేసేవారు, కానీ ఇప్పుడు యాక్సెప్ట్ చేశారు. చాలా thanks అత్తయ్య అని అంటూ ఉంటే, చూడు జీవన, మనిషిలో టాలెంట్ ఉండాలి కానీ ఎక్కడున్నా బయటపడతారు. నువ్విచ్చిన ఈ బిజినెస్ ఐడియాతో మన కంపెనీ కేడి గార్మెంట్స్ ఎక్కడికో వెళ్ళిపోతుందని నాకు అర్థమవుతుంది. అది కాకుండా ఈ ఈ సలహా ఇచ్చింది కూడా మన కంపెనీ తరపు నుంచే కాబట్టి కేడి గారు కూడా మనల్ని అప్రిషియేట్ చేస్తారు. చెప్పలేం, నెక్స్ట్ టైం తన బిజినెస్ ప్రజెంటేషన్ రిప్రజెంటర్గా కొందరిని తీసేసి నిన్నే పెట్టుకోవచ్చేమో అని అంటూ ఉంటే ఆనంది చూస్తూ ఉంటుంది. జీవన అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇన్నాళ్ళకి ఆ ఆనంది కంటే నేనే గ్రేట్ అని మా అత్తయ్య ఒప్పుకున్నారు. ఇది ఇలాగే కంటిన్యూ అయితే బాగుండు అని జీవన తెగ సంబరపడిపోతుంది. ఇక ఆనందికి ఇదంతా ఏం మాత్రం నచ్చదు. అసలు అత్తయ్య ఏం చేస్తున్నారు? నా మీద ఉన్న కోపంతో జీవన ఇచ్చిన ఐడియాని అమలులో పెడుతున్నారు. ఇప్పుడు జీవన ఇచ్చిన ఐడియా వల్ల బిజినెస్ ఏదైనా డీలా పడితే అప్పుడు ఎవరు కోలుకోలేకపోతారు. ఇప్పుడు ఏం చేయాలి? నేనేం చెప్పినా అత్తయ్య గారు వినే స్టేజ్లో లేరు. కనీసం ఆదిత్య గారితోటైనా మాట్లాడాలి అని ఆనంది అనుకొని ఆదిత్య క్యాబిన్కి వెళ్తుంది. ఆనంది డోర్ బయటే ఉండి ఎక్స్క్యూజ్ మీ సార్ అని పిలవగానే లోపలికి రండి అని అంటాడు. ఇక ఆనంది అక్కడికి రావడం చూసి ఆదిత్య చూస్తూ ఉంటాడు. అప్పుడే ఆనంది సార్ మీతో మాట్లాడాలి అని అనగానే ఇక ఆదిత్య చూస్తూ ఉంటాడు. చూడండి, నేను ఇప్పుడు మాట్లాడాలనుకుంటుంది మీకు భార్యగా సునంద గారి కోడలిగా మాట్లాడాలనుకుంటున్నాను అని అనగానే ఇంకా మాట్లాడడానికి ఏం లేదు, నాకు భార్య బంధం ఎప్పుడో తెగిపోయింది అని అంటూ ఉంటే, ఏంటి ఆదిత్య గారు మీరు కూడా అత్తయ్య గారిలాగే మొండిగా ఉన్నారు. నా మీద ఉన్న కోపంతో బిజినెస్ని మన కంపెనీని రిస్క్లో పెడుతున్నారు. ఇది మంచిది కాదు ఆదిత్య గారు, ఒక్కసారి ఆలోచించండి అని అంటూ ఉంటే, ఏంటానంది, ఎప్పుడు మనం మన కంపెనీలో ఉన్నప్పుడు ఎప్పుడు నీ ప్రజెంటేషన్ని ఓకే చేసేవాళ్ళం, అలాంటి స్వార్థంతో ఇప్పుడు కూడా నీ మాటే సాగాలి అనుకుంటున్నావా అని అంటూ ఉంటే, అది కాదు ఆదిత్య గారు, జీవన ఇచ్చిన ప్లాన్ వల్ల మనకి చాలా నష్టం జరుగుతుంది, ఒక్కసారి అర్థం చేసుకోండి.
అని అంటూ ఉంటే, సారీ ఆనంది, ఇక నేనేం చేయలేను, మా మా అమ్మ బాధపడుతుంది అంటే నేను ఏం చేయలేను, ఈసారికి జీవన ఇచ్చిన ప్లాన్తోనే బిజినెస్ ముందుకు వెళ్తుంది అని చెప్పగానే ఇక ఆనంది షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక జీవన ఇచ్చిన ప్లాన్తోనే కాస్ట్యూమ్స్ అన్నీ డిజైన్ చేయిస్తారు, అన్నీ మార్కెట్లోకి రిలీజ్ చేస్తారు. ఆ స్టాక్ని రిలీజ్ చేసిన రెండు రోజులకే చాలా నెగిటివిటీ వస్తుంది. ఇక సునంద అందరూ మీటింగ్ అరేంజ్ చేసుకుంటారు. అప్పుడే చాలా కంగారుగా అక్కడికి ఆఫీస్ బాయ్ వచ్చి, మేడం ఒక్కసారి టీవీ ఆన్ చేయండి, మన కంపెనీ గురించి ఏదో న్యూస్ వైరల్ అవుతుంది అని అనగానే అవునా అని టీవీ ఆన్ చేసి చూస్తూ ఉంటారు. అలా చూస్తూ ఉంటే టీవీలో వచ్చే న్యూస్ చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అందులో న్యూస్ రీడర్ చెప్తూ, మనం ఎంతో ఫేమస్, ఎంతో మన్నిక అనుకుంటున్న సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఇంకా పురుషోత్తం గారు ఇద్దరూ కలిసి కేడి గార్మెంట్స్ అని ఒక సంస్థని స్థాపించారు. అందులో latest designs, costumes, fashion costumes అన్నీ కూడా డిజైన్ చేపిస్తున్నామని చెప్పారు. కానీ అవి చాలా నాసిరకంగా, మోడల్స్ అంత బాగా లేవని అందరూ ప్రజలు అనుకుంటున్నారు. దీనివల్ల ఆ కంపెనీస్కి చాలా నష్టం వస్తుందని కూడా చాలామంది చెప్పుకుంటున్నారు. కానీ ఏది ఏమైనా ఎప్పుడు the best presentation ఇచ్చే సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఈసారి ఎందుకు ఇలా తప్పటడుగు వేసిందో అర్థం కావట్లేదు. ఇప్పుడు వాళ్ళిచ్చిన వాళ్ళు రిలీజ్ చేసిన స్టాక్ వల్ల కంపెనీకి పెద్ద మొత్తంలోనే నష్టం వస్తుందని అందరూ చెప్పుకుంటున్నారు అని న్యూస్లో రావడం చూసి సునంద, ఆదిత్య, శశికాంత్, చైతన్య, జీవన అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సునంద, what non sense, మన స్టాక్ మన స్టాక్ బాగోలేకపోవడం ఏంటి, అది ట్రెండీగా ఫ్యాషన్గానే ఉన్నాయి కదా అని అంటూ ఉంటే ఇక చైతన్య, మామ్ మీరు ఫస్టే రాంగ్ స్టెప్ తీసుకున్నారు. ఆ రోజు ఎంత చెప్పినా వినకుండా జీవనిచ్చిన ఐడియాని ఫాలో అయ్యారు. మేము చెప్పినట్టు వదిన ఇచ్చిన ఐడియాని ఫాలో అయ్యుంటే ఇప్పుడు ఇదే న్యూస్ స్థానంలో మన కంపెనీ ఎక్కడికో వెళ్ళిపోయిందని అందరూ చెప్పుకునేవాళ్ళు. ఇదంతా మీరే చేశారు మామ్ అని అంటూ ఉంటే సునందకి కోపం వస్తుంది. చైతన్య అని అంటూ ఉంటే ఇక శశికాంత్, దేనికి సునంద, ఎందుకు వాణ్ణి కోపడుతున్నావు? వాడన్న దాంట్లో ఏ తప్పు లేదు. మనకి పర్సనల్గా ఆనంది మీద నీకు కోపం ఉండొచ్చు, కానీ అది బిజినెస్లో చూడకూడదు. ఆ రోజు ఆనంది ఇచ్చిన ప్లాన్ని ఓకే చేస్తే మనమంతా ప్రశాంతంగా ఉండేవాళ్ళం. ఏమాత్రం బిజినెస్ నాలెడ్జ్ లేని ఆ జీవన ప్లాన్ని ఓకే చేశావు. ఇప్పుడు చూడు పరిస్థితి ఎలా అయిపోయిందో. ఇప్పుడు మన సంస్థ కోలుకోవడానికి చాలా టైం పట్టేలా ఉంది అని అంటూ ఉంటే ఇక ఆనంది కూడా చాలా బాధపడుతుంది.
జీవన కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఛ, నేను ఇచ్చిన ప్లాన్ ఇలా రివర్స్ అయిందేంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది, మామయ్య గారు ఇప్పుడు ఆలోచించాల్సింది జరిగిపోయిన దాని గురించి కాదు, జరగాల్సిన దాని గురించి ఆలోచించాలి. ఈ నష్టాన్ని మనమే భర్తీ చేసుకోవాలి అని అంటూ ఉంటే అక్కర్లేదు అని సునంద కోపంగా అంటుంది. అక్కర్లేదు, నా బిజినెస్ డీలా పడిపోతే మళ్ళీ నేనే కవర్ చేసుకోగలను. ఇందులో నాకు ఎవరి సానుభూతి సాయం అక్కర్లేదు, ముఖ్యంగా ఈ ఆనందిది అని సునంద కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాసేపటి తర్వాత సునందకి పురుషోత్తం నుండి కాల్ వస్తుంది. అప్పుడే సునంద పిఏ వచ్చి తనకి ఫోన్ ఇచ్చి, మేడం పురుషోత్తం సార్ లైన్లో ఉన్నారు అని అనగానే ఇక సునంద టెన్షన్ పడుతూ ఉంటుంది. ఫోన్ తీసుకొని చెప్పండి పురుషోత్తం గారు అని అనగానే, ఏంటి మేడం మీరు చాలా గొప్ప వాళ్ళని, మీ కంపెనీ చాలా మంచి కంపెనీ అని విన్నాను, అందుకే మీ కంపెనీతో టైఅప్ అయ్యి నా కొత్త కంపెనీని స్టార్ట్ చేశాను. కానీ మీరేం చేశారు? నా నేను పెట్టుకున్న నమ్మకాన్ని మొత్తం వమ్ము చేశారు అని కోప్పడుతూ ఉంటే ఇక సునంద చాలా టెన్షన్ పడుతుంది. అది కాదు పురుషోత్తం గారు, ఇది ఫస్ట్ స్టెప్పే కదా, ఇంకొకసారి ఇలాంటి తప్పు జరగకుండా చూసుకుంటాను అని అంటూ ఉంటే, ఎలాగండి, ఎలా మిమ్మల్ని నమ్మేది? మొదటి స్టెప్పే మీరు ఇంత రాంగ్గా తీసుకున్నారు, కంపెనీని లాస్లోకి తీసుకొచ్చారు. నేను ఎన్నో మంచి మంచి కంపెనీలు నాకు ఆఫర్ చేశాయి, కానీ నేను మాత్రం మీ కంపెనీ చాలా మంచిదని, నమ్మకంగా ఉంటుందని, కస్టమర్స్ని సాటిస్ఫై చేస్తుంది అని నాకు తక్కువ లాభానికైనా కూడా మీతో ఒప్పుకున్నాను. కానీ మీరు ఇలా చేస్తారని అస్సలు అనుకోలేదు అని అనగానే సునంద టెన్షన్ పడుతూ ఉంటుంది. అది కాదు పురుషోత్తం గారు అని అంటూ ఉంటే ఇక అప్పుడే పురుషోత్తం గారు, చూడండి, నాకు నేను ఇక్కడ ఉన్నా కూడా అక్కడ జరిగే ప్రతి మీటింగ్ అన్నీ నాకు మా రిప్రజెంటర్ పిఏ తెలియజేస్తూ ఉంటారు. ఆ రోజు ప్రజెంటేషన్లో మా రిప్రజెంట్ ఆనంది చెప్పినట్టు ఎందుకు ఫాలో కాలేదు? అది నాకు మా పిఏ లైవ్లో పంపించారు. ఆ రోజు ప్రజెంటేషన్ రోజు మీ లీగల్ అడ్వైజర్ జీవన కంటే నా రిప్రజెంటరే చాలా బాగా మాట్లాడి మంచి అడ్వైస్, మంచి ఐడియాస్ ఇచ్చారు. కానీ మీరెందుకు దా తనని రిజెక్ట్ చేశారు? ఆ రోజు ఆనంది చెప్పిన మాట విని ఉంటే ఇప్పుడు మన కంపెనీ చాలా లాభాల్లో ఉండేది అని అనగానే ఇక సునంద షాక్ అయిపోతుంది. ఇక ఆనంది గురించి అలా మాట్లాడేసరికే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. చూడండి, మీకేదో ఆనంది మీద పర్సనల్ కక్షలు ఉన్నట్టుగా ఎందుకు తనతో అలా బిహేవ్ చేస్తున్నారు చెప్పండి, ఆనంది మీకు ముందే తెలుసా అని అనగానే సునంద షాక్ అయిపోతుంది. లేదు సార్, తను మాకు తెలీదు అని అనగానే, మరి అలాంటప్పుడు ఎందుకు తన ఐడియాని రిజెక్ట్ చేశారు అంటే, జీవన మీ కోడలని మీ కంపెనీ లీగల్ అడ్వైజర్ అని తనకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారా, ఇందులో మీ స్వార్థం చూసుకున్నారా అని అంటూ ఉంటే సునందాకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. సార్ అది కాదు సార్ అని అంటూ ఉంటే, చూడండి సునంద గారు, ఇప్పుడు జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఇప్పుడు వచ్చిన లాస్ని పూడ్చాలి అంటే నా రిప్రజెంటర్ ఆనందియే దానికి మంచి సొల్యూషన్ చూస్తుంది, మీరు తనని ఫాలో అయిపోండి, ఇంకేమీ మాట్లాడకండి అని అంటూ ఉంటే సునందకి కోపం వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పురుషోత్తం, చూడండి మీరు మా రిప్రజెంటర్ ఐడియాని ఫాలో అవ్వండి, ఫస్ట్ టైం మీ లీగల్ అడ్వైజర్ ఐడియాని ఫాలో అయ్యి కంపెనీ లాస్లోకి వచ్చింది, ఈసారి మా తరపు నుండి మా రిప్రజెంటర్ ఐడియాని ఫాలో అవ్వండి, తను ఈ నష్టాన్ని ఎలాగైనా భర్తీ చేస్తుంది, కాదు కూడదు తన మాటను మీరు వినను అంటే మాత్రం నేను మీతో డీల్ క్యాన్సిల్ చేసుకుంటాను, తర్వాత మీరే ఆలోచించుకోండి అని పురుషోత్తం కోపంగా మాట్లాడేసరికి సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఫోన్ కట్ చేసి టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే ఆదిత్య, ఏంటి మమ్మీ ఆ పురుషోత్తం ఏమంటున్నారు, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని అంటూ ఉంటే, ఏం చేయాలరా, ఆ పురుషోత్తం చాలా ప్రెషర్ పెడుతున్నారు, మొన్న జీవన ఇచ్చిన ప్లాన్తో కంపెనీ మొత్తం డీలా పడిపోయింది, దాన్ని డెవలప్ చేయాలి అంటే మళ్ళీ ఆనంది సలహాలే తీసుకోవాలంటున్నాడు, అది నాకు ఇష్టం లేదురా అని అంటూ ఉంటే ఇక ఆదిత్య, అమ్మ మనం ఫస్టే రాంగ్ స్టెప్ తీసుకున్నాం, ఆ రోజు ఆనందిని మన మనిషిగా నీ కోడలుగా కాకుండా ఒక బిజినెస్ మ్యాన్లా చూసి ఉంటే తన ఐడియాని మనం యాక్సెప్ట్ చేసేవాళ్ళం, ఇప్పుడు ఇంత పెద్ద ప్రాబ్లం మనకు వచ్చేది కాదు. జీవన ప్రా జీవన ఐడియాని యాక్సెప్ట్ చేశాం, ఇప్పుడు చూడు ఎలా జరిగిందో. అందుకే ఇప్పటి నుంచైనా మనం ఆనందిని మనకి తెలిసిన ఆనందిలా కాకుండా మనకి తెలియని ఒక బిజినెస్ పార్ట్నర్ ఆనందిలా చూద్దాం, తన ఐడియాలే ఫాలో అయిపోదాం, అలాగైతేనే మనం ముందుకెళ్ళగలం మమ్మీ అని అంటూ ఉంటే, లేదురా నేను ఆ ఆనందిని ఫాలో అవడం ఏంటి అని అంటుంది. తప్పదమ్మా, అలాగైతేనే మనం ఈ కేడీ గార్మెంట్స్ని కంటిన్యూ చేయగలం, లేదంటే పురుషోత్తం గారు డీల్ క్యాన్సిల్ చేసుకుంటామని కర్రకండిగా చెప్పారంటున్నావు కదా, అదే కానీ జరిగితే మన కంపెనీ టోటల్గా కొలాప్స్ అయిపోతుంది. కేడీ గార్మెంట్స్ అంటే ఒక పెద్ద కంపెనీ, అలాంటి వాన్ అలాంటి అతనితో మనం డీల్ క్యాన్సిల్ చేసుకున్నామంటే ఇంకెవ్వరు కూడా మనకి కాంట్రాక్ట్ ఇవ్వరు, మన మీదున్న నమ్మకం మొత్తం కోల్పోతారు. అందుకే ఈసారికి ఆనంది ఆనంది చెప్పిన మాటనే వినాలి అని అనగానే ఇక సునంద ఇష్టం లేకపోయినా బాగా ఆలోచించి, సరేరా మన కంపెనీ కోసం సమాజంలో మన కంపెనీకి ఉన్న పరువు కోసం నేను ఆనంది చెప్పిన ప్లాన్స్ని, తన ప్రజెంటేషన్ని యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. రేపే మనం మీటింగ్ పెట్టుకుందాం అని సునంద అనగానే ఆదిత్య చాలా సంతోషపడతాడు. ఈ మాటలన్నీ విని జీవన అలేఖ్యాలు కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏంటి జీవన ఇలా జరిగింది, మొత్తం నీ వల్లే అని అనగానే, ఏయ్ నేనేం చేశాను అని అంటూ ఉంటే, ఏం చేశావా, ఆ రోజు ప్రజెంటేషన్ నువ్వు బాగా ఇచ్చుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. ఎంతైనా నీకంటే ఆనంది తోపు జీవన. తిరిగి తిరిగి మళ్ళీ ఆ సునంద మేడం ఆదిత్య ఇద్దరు ఆనంది దగ్గరికి వెళ్ళిపోయేలా వెళ్ళిపోయేలా చేసింది అని అనుకుంటూ ఉంటారు. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.